దేవర మూవీ చూసి బయటకు వస్తున్నారట బాలయ్య కూతురు తేజస్విని. నందమూరి బాలకృష్ణ కూతురు తేజస్విని దేవర సినిమాని చూసి ఎంతో అద్భుతంగా ఉందంటూ బయటకు వస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం నందమూరి బాలకృష్ణ కూతురు తేజస్విని వచ్చినటువంటి ఆ ఫోటోలు సోషల్ మీడియాలో ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. దేవర సినిమాని చూసి ఎంతో అద్భుతంగా ఉందంటూ ఇప్పటికే చాలా మంది హవా అయితే చూపిస్తూ ఉన్నారు. దేవరాలో మ్యూజిక్ అయితే అద్భుతంగా ఉందని, సాంగ్స్ అలాగే ఫైట్స్ ఇంకా క్లైమాక్స్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్లో ఉందంటూ చెప్తున్నారు. కొరటాల శివ తెరకెక్కించిన ఈ భారీ చిత్రం దేవర సినిమా గురించి అందరూ ఎంతో అద్భుతంగా అయితే పొగుడుతున్నటువంటి ఈ నేపథ్యంలో కుటుంబ సభ్యులు కూడా దేవర సినిమాని ఎంతో చక్కగా చూసినట్టుగా తెలుస్తోంది. బాలయ్య చిన్న కూతురు తేజస్వినికి మన ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టం. అందుకే తేజస్విని కూడా త్వరగా ఈ సినిమాకి వెళ్ళి ఎంతో చక్కగా వాటన్నిటికీ సంబంధించినటువంటి రివ్యూస్ని చూసి అభిమానులతో అయితే పంచుకుంటోంది. సో దేవర సినిమాని చూసి తనకి చాలా నచ్చేసిందంటూ చెప్తోంది. ఈ విషయంపై ఎవరు ఎన్ని మాట్లాడినా సరే నాకైతే చాలా నచ్చిందని, దేవర సినిమా ఖచ్చితంగా భారీగా అయితే అద్భుతమైనటువంటి విజయం సాధిస్తుందంటూ చెప్తున్నారు. సో దేవర సినిమాపై వస్తున్నటువంటి లెక్కల్ని గమనిస్తే ఫస్ట్ డే ఫస్ట్ కానీ ఏ రేంజ్లో ఉంటుందనేది చూస్తే అర్థమవుతోందని, ఫ్యాన్స్తో కలిసి చూస్తే వచ్చే ఆ కిక్కే వేరని అన్నయ్య అద్భుతమైన హిట్ సాధించారు అంటోంది తేజస్విని.